హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఇంట్లో పూజ అయితే ఉందన్నమాట, అందుకని ముందుగా గుమ్మం నుంచి అయితే స్టార్ట్ చేశాను. ఇల్లు అయితే తడిగుడ్లు పెట్టేసుకున్నాను. గుమ్మానికి అయితే పసుపులు అవి రాసుకున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే రైస్ పెట్టేశాను. ఇవి చేస్తూ రైస్ అయితే పెట్టాను అనమాట. రైస్ అయితే విజిల్ వచ్చిందని ఆపేసాను. ఇక్కడ ఏదైనా పండగైనా సరే ఏదైనా సరే ముందు గుమ్మం నుంచే స్టార్ట్ చేస్తాం కదా. పసుపు రాసుకొని ఇలా బొట్లు పెడితే ఎంత నిండుగా కనిపిస్తుందో. ఇక్కడ ఏంటంటే మా బుద్ధ చూడండి ఎంత బాగుందో. ఈ ముగ్గ ఇవన్నీ పెట్టాను అనమాట. ఇవన్నీ మా చెట్టు పూలేనండి. ఎన్ని చెట్టు పూలు పూసే చూడండి. ఈ మధ్య పూసినవి అలా డబ్బాలో పెట్టాను. తర్వాత ఏమో ఆ రోజు పూజ కోసం అని చెప్పేసి చెట్టు కొంచాను అనమాట. ఎంత బాగున్నాయి. ఇక్కడ ఏంటంటే రైస్ పెట్టాను కదా, ఒకటేమో బెల్లం పరమాన్నం చేస్తాను అనమాట బెల్లంతోనూ, పక్కేమో పులిహోరకి దద్దోజనానికి రైస్ పక్కన పెట్టాను. ఇక్కడ ఏంటంటే పీటలకు పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసుకున్నాను అనమాట. దేవుడికి సంబంధించినవన్నీ రెడీ చేసుకున్నాను. ఇక్కడ చూసారా వెంకటేశ్వర స్వామి అలంకరణ ఎలా చేసుకున్నానో, చూస్తుంటేనే మనసుకి చాలా ఆనందం అనిపిస్తుందండి. అదే వీడియో తీసాను అనమాట. ఇక్కడ ఏంటంటే ప్రసాదానికి గారెలు అయితే చేస్తాను అనమాట. ఇక్కడ పులిహోర, దద్దోజనం, గారెలు, బెల్లం పరవన్నం అనమాట చేస్తాను. ఇక్కడ 108 కాయిన్స్ అండి. కడిగేసి కాయిన్స్ కడిగేసి గంధం బొట్లు అయితే పెట్టి ఉంచుకున్నాను. 108 గోవిందనామాలు చదివేసి కాయిన్స్తో చదువుతాను అనమాట. అలా చదివేసి పూజ చేసుకుంటాను. ఇక్కడ ఏంటంటే పిండి దీపాలు అయితే రెడీ చేసుకుంటున్నాను. లాస్ట్లో పిండి అయితే ముందే స్నానం చేసిన వెంటనే పిండి అయితే కలిపేసి ఉంచేస్తానండి నెయ్యిలో. ఎందుకంటే మనకి నీట్గా వస్తుంది, ఇరగడాలు అవి ఏమి ఉండదు అనమాట. ముందుగా అయితే పిండి కలిపేసుకోవడం వల్ల. ఇక్కడ ఏంటంటే పిండి దీపాలు మమ్మీ నువ్వు చేస్తే బాగా వస్తుందనేసి మా పాప అంటుంటే తనతో మాట్లాడుతున్నాను నేను. మాట్లాడుతూ అలా పిండి దీపాలు అయితే రెడీ చేసుకుని పూజకు అన్నీ సిద్ధం చేసుకొని ప్రసాదాలు అన్నీ పెట్టాను. పానకం, వడపప్పు, ఫ్రూట్స్, గారెలు, పులిహోర, దద్దోజనం, బెల్లపు పరమాన్నం ఇవి మాత్రం చేసుకున్నానండి. నిజంగాను పూజ అంటే ఎక్కలేని ఎనర్జీ వచ్చేస్తుంది అనమాట. ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకు వీడియో తీసి అందరితో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకని చెప్పి వీడియో అయితే తీసాను అనమాట. చూసారా నిండుగా కనిపిస్తున్నారు వెంకటేశ్వర స్వామి. ముందు రోజు వెళ్ళి పువ్వులు అవన్నీ తెచ్చేసుకున్నాను. ఇక్కడ ఏంటంటే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. 108 గోవిందనామాలు చదివేసుకొని తర్వాత ఏంటంటే ఆ గంధం ఉంటాయి కదా, కాయిన్స్ అయితే ఏవైతే ఉంటాయో అవి మనం దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు అండి. నెక్స్ట్ మళ్ళీ ఎప్పుడైనా గోవిందనామాలు పూజ చేసుకున్నప్పుడు మళ్ళీ అది యూస్ చేసుకోవచ్చు అనమాట. అలాగా నేను ప్రతిసారి చేస్తూ ఉంటాను, అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాను అనమాట. అవన్నీ నేను అలాగ దేవుడి దగ్గరే ఉంచుతుంటాను. మళ్ళీ కావాలన్నప్పుడు నేను తీసి మళ్ళీ కడిగేసి గంధం బొట్లో పెట్టేసుకుంటాను. ఇక్కడ ఏంటంటే పిల్లల చేత కూడా కొబ్బరికాయ కొట్టించాను, ఎందుకంటే వాళ్ళవి కూడా హ్యాపీగా ఎగ్జామ్స్ అన్నీ అయిపోయాయి కదా, అందుకని చెప్పేసి వాళ్ళ చేత కూడా కొబ్బరికాయ అన్నీ కొట్టించేసి హారతి ఇస్తాను అనమాట. చక్కగా సంపూర్ణంగా అయితే పూజ అయితే అయిపోయింది. ఇక్కడ మా వారు ఏంటంటే కాకినాడ పని ఉందని చెప్పేసి వెళ్ళారండి.
ఆ రోజు లేరనమాట. అందుకే పూజకి ఇద్దరం కలిసి చేసుకుందాం అనుకున్నాం, కానీ అతను లేకపోవడం వల్ల ఒకదాన్ని అయితే చేసుకున్నాను. అనుకున్నాను కదా చేసేద్దాం అని చెప్పేసి చేశానమాట. మా వారు అలాగే చెప్పారు, అనుకున్నావు కదా చేసే పర్వాలేదు అనేసి. వీడియో కాల్ ఏమో ఆశీర్వాదాలు అవి తీసుకున్నాను. బయట ఉంటే ఇలాగే ఇబ్బంది, డ్యూటీ నుంచి వచ్చాక కూడా ఏదేనమాట ప్రాబ్లం. ఇక్కడ ఏంటంటే ఎవరైనా వస్తే అక్షంతలు వేస్తారు కదా అని ఒక ప్లేట్లో అక్షంతలు పెట్టాను. చాలా చాలా బాగుంటుందండి ఇలా పూజ ఇంట్లో చేసుకుంటే. ఇలా చేయాలని నేను చెప్పట్లేదు, మనకున్న దాంతో ఏదైనా సరే తులసి మాల పెట్టేసినా చాలు. నేనైతే కొద్దిగా వాయిస్లో అయితే
చూడండి మా దేవుడు ఎంత అందంగా ఉన్నారో నిజంగానే. వెంకటేశ్వర స్వామి చాలా చాలా బాగున్నారనమాట. ఈరోజు అలంకరణ మాత్రం చాలా బాగా నచ్చింది. ఎన్నిసార్లు చేసినా కొత్తగానే అనిపిస్తుంది అనమాట. పూజ అంతాను చేశాక ఆ ప్రశాంతత వేరే అండి, నిజంగాను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. నాకు తెలిసి నేను వెంకటేశ్వర స్వామిని నమ్మినప్పటి నుంచిను అనుకున్నదాన్ని ప్రతిదీ తీరుతూనే ఉందన్నమాట. ఎప్పుడు ఏ లోటు ఇది అవ్వలేదు నిజంగాను. నాకు ఇంట్లో వెంకటేశ్వర స్వామి పూజ అంటే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో, దానికి తోడు ఏంటంటే అన్నీ వెంట వెంటనే ముందు రోజు అనుకుంటాను, వెంట వెంటనే చేసేస్తాను అనమాట. అంత హ్యాపీగా అయితే చేస్తానండి నిజంగాను. ఆ వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టము. చాలా వీడియోలో కూడా చెప్పాను అనమాట, పూజ అంటే నువ్వు చాలా ఇష్టం అని చెప్పేసి. కానీ నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ఏదైనా మనం సంకల్పం తీసుకొని అది ఇల్లైనా సరే ఏదైనా సరే అనుకొని మాత్రం పూజ స్టార్ట్ చేస్తే మాత్రం మీరు అనుకున్నది నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, మనం ఏదైతే సంకల్పం తీసుకుంటామో అది కన్ఫర్మ్గా నెరవేరుతుంది. నేను యూట్యూబ్లో చూసి ఒకసారి స్టార్ట్ చేశాను, 7 వారాల పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట. నేను సంకల్పం తీసుకుని చేశాను మా వారికి జాబ్ కోసం అని చెప్పి. మార్నింగ్ ఆ పూజ అయిపోయింది, కంప్లీట్ అయింది. ఈవినింగ్ కల్లా నాకు మా వారికి ఫోన్ అయితే వచ్చిందనమాట, జాయినింగ్ ఉందని చెప్పేసి. ఎంత హ్యాపీయో ఫస్ట్ వీక్లోనే ఫస్ట్ రోజు పూజ అయిన వెంటనే నాకు ఫోన్ రావడం చాలా హ్యాపీ అనిపించింది. అప్పటి నుంచి నేను వదలలేదండి. అంతకుముందు వెంకటేశ్వర స్వామి పూజ చేస్తాను కానీ నార్మల్ అనమాట. ఇలా 7 వారాల పూజ అని చెప్పి, తర్వాత ఏమంటే గోవిందనామాల పూజ అలాంటివి ఏమీ తెలియదు అనమాట. తర్వాత తర్వాత అలా వెంకటేశ్వర స్వామి కోసం తెలుసుకుంటూ అలా ప్రతిదీ ఒక్కటైతే తెలుసుకున్నాను. అలంకరణ అయితే చాలా ఇష్టం వెంకటేశ్వర స్వామికి అన్న విషయం మాత్రం తెలుసుకున్నాను అనమాట. అందుకే నేను ప్రతిసారి రోజు చేసినా ఎప్పుడు చేసినా శనివారం అంటే పువ్వులు మాత్రం నిండుగా పెట్టేస్తాను అనమాట. ఎందుకు తులసి మాల కానీ ఏదైనా సరే వెంకటేశ్వర స్వామికి అలా అలంకరిస్తే ఎందుకో నాలో చాలా ఆనందం వస్తుంది అనమాట. చెప్పలేని ఆనందం తెలుస్తూనే ఉంటుంది. ఎంత హ్యాపీగా ఫీల్ అవుతానంటే చాలా హ్యాపీగా. ఇల్లు కావాలన్నా, మన సమస్యలు ఇంట్లో సమస్యలు ఉన్నా, నెక్స్ట్ ఏంటంటే ఇంట్లో చిరాకులు అవి ఉంటాయి కదండి, అలాంటి టైంలో మనం నిత్యం దీపం పెట్టినా, శనివారం శనివారం పిండి దీపాలు పెట్టినా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఎవరైనా సరే. ఇంట్లో ఇబ్బందులు ఉన్నాయి, ఏవి ముందుకు వెళ్ళట్లేదు అనుకున్న వాళ్ళు ప్రతి శనివారం పిండి దీపాలు అయితే పెట్టండి, కన్ఫామ్గా అయిపోతుంది మీరు అనుకున్నది. నేనైతే మాత్రం చాలా హ్యాపీగా ఉన్నాను ఈ పూజ వల్ల. మా వారు ఉన్నప్పుడు చేసుకుందాం అనుకున్నాను, మా వారు అయితే బయటకు వెళ్ళారనమాట పని మీద, అందుకని చెప్పి ఒక్కదాన్ని చేసుకోవాల్సి వచ్చింది. చాలా హ్యాపీగా అయితే ఉందన్నమాట. చూసేయండి, ఫుల్ వీడియో అయితే పెట్టేస్తున్నాను. Thank you అండి.
డైరెక్ట్గా అలా మాట్లాడుతున్నాను, ఎందుకో చాలా ఆనందం అనిపించిందండి. అందుకే అలా వీడియో అయితే చిన్న తీసి పెట్టమంటే అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. ఇక్కడ ఏంటంటే ఆ రోజంతా ఉపవాసం కాబట్టి దానిమ్మ ఉంటే దానిమ్మ జ్యూస్ అయితే చేస్తున్నాను అనమాట. దానిమ్మ ఈ మధ్య జ్యూసులు వచ్చాక చాలా వరకు జ్యూసులు అయితే చేస్తున్నానండి ఇంట్లో, నేను బయట ఎక్కడ తెచ్చుకోవట్లేదు. మామూలుగా అయితే జ్యూసులు చేసేదాన్ని కదా, ఈ జ్యూసులు బాగుంది చక్కగాను అని చెప్పేసి కర్బూజ జ్యూస్ అని గ్రేప్స్ అని ఏదో ఒకటి ఇంట్లో చేసేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే దానిమ్మ అయితే చేశాను, మిల్క్ షుగర్ వేసేసాను అనమాట, కొద్దిగా కూల్ వాటర్ వేసుకొని చేసాను. మా అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఉపవాసం అనమాట. వాడేమో జ్యూస్ తాగను మమ్మీ అనడంతో నేను మా అమ్మాయి మాత్రమే తాగాం. ఇంక ఈవినింగ్ వరకు అయితే తను ఉపవాసంతో ఉండిపోయిందండి. పిల్లలు మాత్రం ఎప్పుడైనా సరే ఉపవాసం ఉండాలంటే చక్కగా ఉంటారండి, ఉండను చేయను అని కూడా చెప్పరు. పూజలైనా పండగలైనా ట్రెడిషనల్గా బట్టలు వేసుకోవడం కూడా నేను చెప్పకపోయినా వాళ్ళు నీట్గా పద్ధతిగా వేసుకుంటారు, అది చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇలాంటివి వేస్తాను అలాంటివి అలా ఎప్పుడూ ఉండదు పూజ టైంలో మాత్రం. ఇక్కడ ఏంటంటే మా అమ్మాయి హాయ్ చెప్తుంది, జ్యూస్ అయితే మ్యాచింగ్ అంట తన డ్రెస్కి. ఇక్కడ ఏంటంటే మాకు పని అవన్నీ మాన్పించాను ఈ మధ్య, ఎందుకంటే అంత పని ఎక్కువ ఉండట్లేదు అని చెప్పేసి. ఇక్కడ నేనే క్లీన్ చేసుకుంటున్నాను ఇంకా ఉన్నవన్నీ నేను. అవి గిన్నెలు అవన్నీ పూజ అంటే ఇంకా ప్రసాదాలు అవి పడ్డాయి కదా, ప్లేట్స్ అవి ఎక్కువ పడ్డాయి అనమాట. అవన్నీ క్లీన్ చేసి మళ్ళీ సాయంత్రం స్నానం చేసి మళ్ళీ పూజ చేసుకోవాలి, పీఠం పెట్టాం కాబట్టి. తర్వాత ఇక్కడ ఏంటంటే ఆ పూజ మార్నింగ్ పెట్టిన ఫ్లవర్స్ అసలు ఎంత ఎండ ఉంది బయట, అంత ఎండ అయినా సరే ఎక్కడ వాడిపోలేదండి, ఏదో అప్పుడే పెట్టిన పువ్వుల్లా అనిపించింది. చూసారు సాయంత్రం 6:30 అయిపోయింది అనమాట. పువ్వులే తీసాను వీడియో, ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. అలాగాను తీసి వేరే పెడదామని చూసాను కానీ ఫ్రెష్గా ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే సాయంత్రం పూజ చేసి ధూపం కూడా వేసాను అనమాట, సాంబ్రాణి ధూపం. తర్వాత ఏంటంటే ఆవు పిడకలు దొరుకుతాయి కదా, నేనైతే ఆవు పిడకలు తీసుకున్నాను అనమాట. ఎక్కడో కాశీలోనే ఎక్కడో తీసుకున్నానండి వెళ్ళినప్పుడు, అక్కడ ఉన్నాయన్నమాట. అవి ఆవు పిడకలు అయితే వెలిగిస్తూ ఉంటాను. అవి వెలిగించేసాక బయట పని ఉందని చెప్పేసి సాయంత్రం అలా బయటకు వెళ్ళాము, నేను మా పాప మా అబ్బాయి ముగ్గురు వెళ్ళామన్నమాట. ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం తెలియదు కదా, టిఫిన్ చేసేద్దామని చెప్పేసి ఉపవాసంతో అక్కడైతే క్లోజ్ అనమాట. ఇలా అయితే మాకు ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా హ్యాపీగా అయితే జరిగిపోయిందండి. నిజంగానే ఉపవాసం ఉన్న ఆ ఫీలింగ్ కూడా కలగలేదనమాట. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.